నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు పద్మిని ప్రస్తుతం అంత పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు మాట్లాడదాం అవినాష్ గారు నమస్తే అండి నమస్తే అండి అవినాష్ గారు యంత్ర మంత్రం ఈ మూడిటి హెల్ప్ తో డెఫినెట్ గా మనకు వచ్చేటటువంటి రకరకాల బాధల నుంచి బయటపడటం అనేది చాలా స్మార్ట్ వేగా మనం ఆ శాస్త్రాన్ని వినియోగించుకుంటూ కష్టం ఎండ్ ఆఫ్ ది డే పడవలసింది అందులో అందులో ఇంకా వేరే ఆప్షన్ లేదు బట్ దెన్ గొడ్డలతో పోయేది గోటుతో పోయేటటువంటి పరిస్థితులు తెచ్చుకోవటం కూడా మనకి శాస్త్రం అందించింది అది బ్యూటిఫుల్ బ్యూటీ ఆఫ్ ద సబ్జెక్ట్ అని చెప్పుకోవచ్చు అయితే యంత్రం గురించి మంత్రం గురించి ఓకే గానీ తంత్రం గురించి భయపడుతూ ఉంటారు మీరేం చెప్తారు అసలు యంత్ర మంత్ర తంత్ర అంటే ఏంటి యంత్ర మంత్ర తంత్ర ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ సిచ్యువేషన్ ఎట్లా ఫేస్ చేయాలి ఇప్పుడు మంత్రం మంత్రం చాలా పవర్ఫుల్ ఇప్పుడు మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను యానిమల్ సినిమాలో హీరో ఆయుషు రేఖ అయిపోయింది ఇంకా బతకడు అని చెప్పిన తర్వాత హోమం చేస్తారు వాడు అంటాడు నాకు సంకల్పం ఉంది బతకాలని కానీ మీ ఐశ్వర్య అయిపోయింది కదండి అంటే అప్పుడు హోమం చేస్తారు హోమం అంటే ఏంటి మంత్రాలు మంత్రాలు చేయడం వల్ల వాడికి ఒక హార్ట్ డోనర్ దొరుకుతాడు హార్ట్ గుండె మార్పిడి చేస్తే వాడు కొత్త జీవితం వస్తుంది అంటే నీకు నిజంగా సంకల్పం ఉంటే నువ్వు ఆ సిచ్యువేషన్ దాటగలవు మనిషి ఏ సిచ్యువేషన్ నేను దాటలేను అని ఎప్పుడు అనుకోకూడదు ఏ సిచ్యువేషన్ అయినా మనిషి దాటగలడు ప్రపంచం మొత్తం అనుకుంది కేసీఆర్ వస్తాడని ఎవరు వచ్చారండి రేవంత్ రెడ్డి సంకల్పం ముప్పై సంవత్సరాల సంకల్పం అతంది ప్రపంచంలో దేన్నైనా దాటొచ్చు మనం ఈ సిచ్యువేషన్ దాటలేము అని ఉండదు మార్గం వేరే ఉండొచ్చు ఇప్పుడు నీకు డబ్బులు కావాలి నీకు సినిమాల అవకాశాలు రాకపోవచ్చు నీకు బిజినెస్ కలిసి రావచ్చు ఎండ్ ఆఫ్ ద డే నువ్వు బాగుపడతావు నేను చెప్పేది ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ మంత్రాల గురించి మాట్లాడుతున్నాం రకరకాల మంత్రాలు ఉంటాయి లక్ష్మీదేవి మంత్రాలు ఉంటాయి దుర్గమ్మ మంత్రాలు ఉంటాయి దత్తాత్రేయ మంత్రాలు ఉంటాయి మంత్రాలు చాలా పవర్ఫుల్ చాలా మందికి అసలు మంత్రాలు రావు అదృష్టం ఉందండి కొంతమందికి అదృష్టం ఉంటేనే మంత్రాలు గుర్తుంటాయి ఆ మంత్రాల మీద అంత మక్కువ ఉంటుంది అంత మంత్రాలు జపిస్తారు ఎవరు పడితే వాళ్ళు మంత్రాలు జపించలేరండి అసలు జపం చేయరండి చాలా మంది నేను చూశాను ఏదో జరగాల్సింది జరుగుతుంది అనుకుంటారు కాదు కృష్ణుడు చెప్పిపోయాడు మూడు దారులు ఉన్నాయని యంత్రం మంత్రం తంత్రం అని రెస్పెక్ట్ ఇవ్వాలి మన శాస్త్రాలకి వేదాలకి అక్కడ యానిమల్ సినిమాలో అతను డైరెక్టర్ పిచ్చోడా ఎంత జీవితం చూసి ఉంటాడు రణీ రణబీర్ కపూర్ ఏమైనా ఊరికి ఆ సీన్ పెట్టారా మంత్రం అనేది చాలా చాలా మోస్ట్ పవర్ఫుల్ అండి మంత్రం అనేది అండ్ మంత్రం ఇస్ వెరీ వెరీ పాజిటివ్ మంచి అవుట్పుట్ హండ్రెడ్ పర్సెంట్ అవుట్పుట్ లాంగ్ ఉండే అవుట్పుట్ మంత్రం గాయత్రి మంత్రం కావచ్చు లక్ష్మీదేవి మంత్రం కావచ్చు సహస్రనామం కావచ్చు విష్ణుది మంత్రం ఏదైనా మంత్రం అనేది చాలా ఇంపార్టెంట్ మనిషికి ప్రతి మనిషి మంత్రం అనేది చేయాలి మంత్ర సాధన మంత్ర సాధన కంపల్సరీ ఉండాలి దారి చూపిస్తుంది యంత్రం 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 అనేది ఇప్పుడు మంత్రం అంటే ఏంటి ఒక మంత్రం చెప్తాము నేను సూర్యుడు సూర్యదేవుడికి మంత్రం చెప్పాను ఇక్కడ నుంచి సూర్యుడికి వెళ్ళి సూర్యుడు అక్కడ నుంచి నాకు బ్లెస్సింగ్స్ పంపిస్తాడు బ్లెస్సింగ్స్ నాకు వస్తాయి పది సార్లు చేస్తే కొంచెం వస్తుంది కోటి సార్లు చేస్తే చాలా ఎక్కువ వచ్చేస్తుంది కొందరు సూర్య ఉపాసకులు ఉంటారు కోటిసార చేస్తారు విపరీతమైన కీర్తి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా ఏం చేయనక్క వాడికి ఫీల్డ్లో అది కావాలి వాడికి వాడి కెరియర్లో లో సూర్య ఉపాసకుడు వచ్చేస్తుంది మంత్రం చేశాడు నువ్వేం చేసావు నువ్వేం చేయలే వాడు చూడు అందుకని మంత్రం చెప్పాలి అని చేసేది ఇప్పుడు వచ్చేది యంత్రానికి యంత్రం అనేది ఒక ఇన్స్ట్రుమెంట్ ఇప్పుడు సోలార్ ప్యానల్ ఉందండి సూర్యుడి నుంచి వచ్చే కిరణాలన్నీ అబ్జార్బ్ చేస్తాయి అబ్జార్బ్ చేసి ట్రాప్ చేసి దాన్ని కరెంట్కి బండ్లకి వాడుతుంది అట్లనే మనము హిందూ శాస్త్రంలో మనకు మంత్రాలు ఉన్నాయి మెటల్ మీద పేపర్ మీద మంత్రం లిఖించి మంత్రం ఒక డిజైన్ వేసి బీజక్షరాలు పెట్టి దాన్ని యాక్టివేట్ చేయాలి దాన్ని మీరు యాక్టివేట్ చేస్తే దాన్ని యాక్టివేట్ రకరకాల యంత్రాలు ఉన్నాయి కుబేర యంత్రాలు ఉన్నాయి లక్ష్మీ యంత్రాలు ఉన్నాయి బాగా పనిచేసేది నక్షత్ర యంత్రాలు ఇరవై బాగా పనిచేస్తాయి నవగ్రహాల యంత్రాలు కూడా ఉన్నాయి మీరు మీ జాతక చక్రంలో మీకు ఏ గ్రహం అయితే బాగుందో ఆ గ్రహానికి సంబంధించిన యంత్రం తీసుకుంటే చాలు లేకపోతే మీ నక్షత్రానికి సంబంధించిన యంత్రం తీసుకొని ఆ నక్షత్ర తగ్గ మంత్రం లేకపోతే ఆ గ్రహ తగ్గ మంత్రం మీరు యాక్టివేట్ చేసుకుంటూ పోతే యాక్టివేట్ చేసుకుంటూ పోతే ఒక్కనొక్క టైంలో ఆ యంత్రం అనేది యాక్టివేట్ అయ్యి ఆ ఎనర్జీ మీ మీద పడతది అప్పుడు మీకు ఒకటేసారి గైడెన్స్ వస్తుంది స్లోగా వస్తూ ఉంటది బట్ ఇట్ ఈస్ వెరీ పవర్ఫుల్ ఇప్పుడు మీ ఫోన్ ఉందండి యంత్రం మీద ఆధారపడే పనిచేస్తుంది యంత్రం అది ఎక్కడో టవర్ ఉంటది మీ దగ్గర సిమ్ ఉంది చిప్ ఉంది మీరు ఎప్పుడైతే ఫోన్ రీఛార్జ్ చేస్తారో అప్పుడు రీఛార్జ్ అయిన తర్వాత పనిచేయడం చేయడం మొదలు పెడతా సిగ్నల్ టవర్ నుంచి ఇక్కడికి వచ్చింది సో మనం యంత్రాన్ని కూడా మరి రీఛార్జ్ చేస్తూ ఉండాలా మీరు యంత్రాన్ని ఎట్లయితే మన ఫోన్ ఎట్లయితే రీఛార్జ్ చేస్తామో యంత్రాన్ని కూడా రీఛార్జ్ మంత్రంతో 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 మంత్ర ఉచాటతో యంత్రం రీఛార్జ్ యంత్రం రీఛార్జ్ అవుతుంది అప్పుడు మీకు దేవుడితో కనెక్షన్ ఎస్టాబ్లిష్ అవుతుంది సో యంత్ర ఇస్ వెరీ వెరీ పవర్ఫుల్ ఇన్ ఇప్పుడు మీకు మంత్రాలు ఒక లిమిట్ వరకే ఉంటాయి యంత్రాలు అన్లిమిటెడ్ ఉన్నాయి మీకు కొన్ని వేల యంత్రాలు ఉన్నాయి మంత్రాలు ఉంటే బంద్ ఉంటాయి నూట యాభై రెండు వందలు మూడు వందలు యంత్రాలు వేలల్లో ఉన్నాయి ప్రతి దానికి యంత్రం ఉంది ఇప్పుడు ఈ నక్షత్రానికి మంత్రం ఉందని చెప్పండి నాకు ప్రతి నక్షత్రానికి మంత్రం ఉండదు మీకు కానీ యంత్రం ఉంటుంది ఆ నక్షత్ర అధిపతి ఆ దైవం మంత్రం మనం జపించి ఆ యంత్రాన్ని యాక్టివేట్ చేసుకుని ఆ ఎనర్జీ ఓన్లీ మీకు పనిచేస్తుంది ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ రోహిణి నక్షత్రం అనుకోండి మీరు ఆ మంత్రాలు చదివితే మీకు గైడెన్స్ వస్తుంది రోహిణి గైడెన్స్ ఇలా ఇలా చెయ్యి ఇలా ఇలా చెయ్యి రోహిణి గైడెన్స్ పర్టికులర్ గైడెన్స్ ఇప్పుడు సూర్యుడు చేస్తే సూర్యుడు చాలా వైడ్ స్ప్రెడ్ చాలా గైడెన్స్ వస్తుంది అదే రోహిణి చేస్తే ఓన్లీ రోహిణి మీకు మీకు ఏది కస్టమైజ్డ్ గా మంత్రం అంటే మంత్ర మనసు నుంచి వచ్చేది మంత్రం నెక్స్ట్ వచ్చేది యంత్ర యంత్ర అంటే యంత్రం వాడుతున్నాం డివైస్ నెక్స్ట్ వచ్చేది మనకి తంత్రం దీని గురించి భయపడుతుంట తంత్రం అంటే తన్ అంటే బాడీ హిందీలో తన్ అనే అక్షరానికి మీనింగ్ బాడీ ఒక బాడీ వాడతాం బలి ఇవ్వడం కాదండి అవి క్షుద్ర ఇక్కడ ఎవ్వరికి బలివము తంత్ర అంటే అసలు బలి అనే సంబంధం లేదు బాడీ వాడతాం ఒక అమ్మాయిని ఫర్ ఎగ్జాంపుల్ నేను రిక్వెస్ట్ చేసి తీసుకొచ్చి ఆమెకు పసుపు కుంకుమ రాసి మంగళ స్నానాలు చేయించాము బాడీ లేకపోతే ఒక చిన్న కన్యని మీరు చూడండి పూజలు చేస్తారు అమ్మవారు వస్తుంది అని ఆమెకి వచ్చినందుకు ఒక పాతికి వేలు ఇస్తాము ఆమెకి ఏవో కష్టాలు ఉంటాయి ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇస్తాము పూజ చేస్తాము అమ్మని పంపించేస్తాము వీఆర్ యూజింగ్ ద బాడీ ఒక పిల్లి బాడీ ఒక కాకి బాడీ ఒక కుక్క బాడీ నేను యోగా పోజులతో కూడా నా బాడీని వాడి తంత్రం చేయొచ్చు సో ఐఎమ్ యూజింగ్ ఏ బాడీ ఒక ప్రక్రియ తంత్ర కానీ బాడీ అనేది కంపల్సరీ ఉండాలి పేరులో నేను తంత్ర బాడీ లేకపోతే అది తంత్రం కాదు ఒక మగవాడి బాడీ కావచ్చు ఆడదాని బాడీ కావచ్చు ఒక జంతువు ఒక పిట్ట ఒక నెమలి ఒక చిల బాడీ ఇన్స్ట్రుమెంట్ సజీవ ఒక ప్రాణం దాన్ని మనం ఇన్స్ట్రుమెంట్ గా వాడి పూజ చేస్తున్నాం తంత్రం చాలా ఫాస్ట్ రిజల్ట్ రిజల్ట్ దాని సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే మీరు పాజిటివ్గా చేసుకుంటే పాజిటివ్గా ఉంటుంది మీరు నెగిటివ్గా చేసుకుంటే నెగిటివ్గా ఉంటుంది మీరు ఏది పడితే అది చేయకూడదు కానీ ఇది చాలా క్లిష్టమైన ప్రక్రియ బాగా నిష్ బాగా నిష్ట ఉన్న వాళ్ళే తెలిసిన వాళ్ళే బాగా జాగ్రత్తగా చేయాలి మీరు చూస్తే చాలా మంది తంత్రాలు చేయిస్తూ ఉంటారు చాలా జాగ్రత్తగా చేస్తే తంత్రాలు సక్సెస్ అవుతాయి దానికంటే ఒక పద్ధతి ఉంది దానికంటే ఒక పద్ధతి ఉంది ఆ తంత్రాలు కూడా మరి దక్షిణాచారం వామాచారం అని పాజిటివ్ గా ఓన్లీ పాయసం పెడతారు కొంతమంది లిక్కరు మాంసంతో కూడా చేస్తారు మనకు అసలు వామాచారంతో పనిలేదు దక్షిణాచారంలో కూడా తంత్రం ఉంది తంత్రం చేస్తారు కేసీఆర్ గారు ఇది చేశారు పాజిటివ్ సైడ్ లో జస్ట్ ఆ బెల్లం పాకం పాయసం పెట్టి తంత్ర చేయించారు మనకు న్యూస్ ఉంది సో పాజిటివ్ లో కూడా చేయొచ్చు జస్ట్ ఒక మనిషి కావాలంతే ఇది కూడా పనిచేస్తుంది పూజ ప్రవహిస్తుంది దైవం అనేది ప్రవహిస్తుంది శరీరంలో అప్పుడు మనం ఆ బాడీని రెస్పెక్ట్ ఇచ్చి మర్యాద ఇచ్చి కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకొని మనం బ్లెస్సింగ్స్ అందుకోవాలి సబ్జెక్ట్ గురించి పరిపూర్ణ అవగాహన తెలుసుకుని అలాగే గురువు ముఖతగా చేసేటటువంటి ప్రక్రియలు ఇది సో తంత్రం అని అంటే డెఫినెట్ గా దాన్ని ఆచరించే విధానాన్ని బట్టి ఉంటుంది కాబట్టి మనం మంత్రం యంత్రం తంత్రం గురించి ఈ విధంగా మీరు మీ సబ్జెక్ట్ ప్రకారం చెప్పారు తంత్రం గురువు ఉంటేనే చేయండి మీకు ఎవరు తెలియకపోతే దయచేసి తంత్రానికి దూరం ఉండండి మంత్రానికి యంత్రానికి మాత్రమే అక్కడ దాకే ఉండండి తంత్రం చేయొద్దు శుద్ర పూజలు అయితే అసలు జోలికి కూడా పోండి అది తిరిగొట్టస్తుంది ఇప్పుడు మీరు ఒక బలిస్తారు మేమని వదలదు మా గ్యారంటీ తిరిగొడత మీ పని అవ్వచ్చు మీ పని అవుతుంది మీరు యక్షినీరు పిశాచిలు వాళ్ళతో కనెక్ట్ అయ్యి బలిచ్చి మీరు మీ పని చేయిస్తారు మంత్రం మా మనసులో నుంచి వచ్చేది నెక్స్ట్ బెటర్ యంత్రం సో నేను చెప్పేది ఆల్వేస్ మంత్రం థ్యాంక్ యూ అండి నమస్తే నమస్తే